ఉదయకాల వాగ్దానం చూస్తున్న దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్న దేవుని బిడ్డలారా, మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు సకల ఆశీర్వాదాలు దీవెనలతో దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఆయన మేలులు ఆయన కృపలతో మిమ్మల్ని నింపును గాక. పరిశుద్ధాత్మ సన్నిధి మీపై మీ కుటుంబాలపై ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం చూస్తున్న దేవుని బిడ్డలారా, మీరందరూ ఆశీర్వదించబడుతున్నారు, ఆత్మీయంగా ఎదుగుతున్నారు, మీరందరూ దీవించబడుతున్నారు. మీకున్న బంధకాలు మీకున్న కట్లను దేవుడు విడిపిస్తున్నాడు మీరు నమ్ముచున్నాం. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ బలముతో ఈ వాగ్దానం ద్వారా మిమ్మల్ని దర్శించబోతున్నారు కనుక ఎవరైతే ఈ వాగ్దానం వింటున్నారో, ఎవరైతే ఈ వాగ్దానం చూస్తున్నారో వారి జీవితంలో దేవుడు ప్రతి కట్లు తెంపి వారికి విడుదల ఇవ్వబోతున్నారు కనుక ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు. ఆదరణకర్తని దేవుడే మీకు తోడైండు సమస్తాన్ని చేయబోతున్నాడు కనుక ఈ రోజు మన కొరకు దేవుడు ఏర్పాటు చేసిన వాగ్దానం చూసుకుందాం. లూకా సువార్త పదో అధ్యాయం పంతొమ్మిదో వచనము. లూకా సువార్త పదో అధ్యాయం పంతొమ్మిదో వచనము. ఏది మీకు ఎంత మాత్రము హాని చేయదు. ఆమేన్. ఏది మీకు ఎంత మాత్రమును హాని చేయదు. దేవుడు ఈ వాగ్దానం మనతోనే మాట్లాడుతుండు. దేవుడు మంచి వాగ్దానం ఇచ్చిండు. ఎందుకంటే పాములను త్రేలను త్రొక్కుడు శత్రు బలవంతుడి మీద మనకి అధికారం ఇచ్చిందంట. దేవుడు నమ్మదగిన వాడు. ఏమంటాడంటే ఏది ఎంత మాత్రమే హాని చేయదు అని మాట్లాడుతుండు దేవుడు. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు చూస్తున్న దేవుడు. ఏది ఎంత మాత్రం ఏ తెగులు మీకు గుడారము సమీపించి అపాయం రాకుండా కాపాడే దేవుడు. నమ్ముట నీ వల్ల నమ్మవాని సమస్తమును సాధ్యం అంటుండు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఏమంటాడు, ఏది ఎంత మాత్రమే హాని చేయదని దేవుడు మాట్లాడుతుండు కనుక, ఎందుకంటే ఎన్నో అపాయాలు వచ్చినా, ఎన్నో శోధనలు వచ్చినా, ఎన్నో ఇరుకులు వచ్చిన దేవుడు మళ్ళీ ఉదయకాల వాగ్దానం ద్వారా విడిపిస్తుండు కనుక దేవుని బిడ్డలారా, నీవే ఇరుకుల్లో ఉన్నావో, ఏ ఇబ్బందులు ఉన్నావో, అవమానించబడుతున్నావా, నిందించబడుతున్నావా, వెలివేయబడుతున్నావా, నిన్ను తృణీకరిస్తున్నారా అనుకోక దేవుడు ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదు. రోగం వచ్చి అయ్యో నీకు నేను బాగుపడినేమో, అయ్యో ఈ రోగంతో నేను చనిపోతానేమో, అయ్యో ఈ రోగంతో నేను ఇక లేవలేనేమో అనుకుంటాను దేవుడు అంటుండు. నీకు ఈ ఉదయకాల వాగ్దానం ఏమంటాడంటే ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలు చూడండి, ఎర్ర సముద్రం ఎదుట నిలబడ్డప్పుడు దేవుడు వారికి ఎదుట నిలబడి వారిని ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఏది మీకు హాని చేయదు. ఎందుకంటే ఫరో సైన్యం వెనక తరుముకుంటూ వస్తుంది, కానీ ఎర్ర సముద్రం ముందున్న వారు భయపడుతుంటే మోషే అంటాడు, దేవుడు మీకు తోడైనడు, మీరు భయపడకుడు అన్నట్టుగా ఈ రోజు మీకు దేవుడు తోడైనడు కాబట్టి ఏది ఎంత మాత్రం హాని చేయదు. ఎర్ర సముద్రం పాయలు చేసిన దేవుడు మీతో నడుస్తున్నాడు. ఎందుకంటే ఎర్ర సముద్రం పాయలు చేసిన వెంటనే వారు పరిగెత్తుకుంటూ ముందుకు బయటికి వెళ్ళారు. ఫరో సముద్రం ఫరో సైన్యం మరన్నడు కనపడలేదు. ఎందుకంటే దేవుడు అంటాడు, మీకెన్నడూ మీ శత్రువు కనపడండి. ఇదే ముందు వచ్చిన మనం చదువుకుంటే మీ శత్రు బలవంతుడిపైన మీకు అధికారం ఇచ్చిన అన్నాడు దేవుడు. ఆ శత్రు బలమంతటిపై దేవుడు మనకి అధికారం ఇచ్చాడు. ఏ శత్రు నిన్ను ఎంత మాత్రం హాని చేయడు. ఇక శత్రువుని కనడు వాడు కనపడ్డు. అప్ప శత్రు ఎవరన్నా అంటే అపవాది మాత్రమే. అందుకొరకు ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదని ఈ ఉదయకాల సమయంలో నేను ధైర్యపరుస్తుంది కాబట్టి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము. దేవుడు నీకు ముందు నడుస్తున్నాడు. ఏ తెగులు నీ గుడారం అంటుంది. ఇక నువ్వు నీ రోగం నిన్ను భయం, రోగం నిన్ను ఎంత మాత్రం హాని చేయదు. ఏ వ్యాధి నిన్నేమి చేయలేదు, ఏ రోగం నిన్నేం చేయదు, ఏ అప్పులు నిన్నేం చేయదు, ఏ బంధకాలు నిన్నేం చేయలేదు. దేని విషయంలో బాధపడుతున్నావు, దేని విషయంలో భయపడుతున్నావు, ఏది నీకు ఎంత మాత్రం హాని చేయదు. కాబట్టి ఈ ఉదయకాల ధైర్యం తెచ్చుకో, నువ్వు నిబ్బరము కలిగుండు. దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, దేని విషయంలో మీరు భయపడుతున్నారు? దేవుడు అంటాడు మీరు ఏది ఎంత మాత్రం హాని చేయదని వాగ్దానం ఇచ్చిన ఆ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేస్తాం. దేవుడు అద్భుతం చేస్తాడు మీ జీవితాలు. ప్రార్థన చేసుకుందాం. Thank you Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవుడా నీ కొందనాలు. హల్లెలూయా. హో రబా శకరంద రబా రబా. పరిశుద్ధాత్మ తండ్రి నీ కొందనాలు. బిడ్డలను దీవించి ఆశీర్వదించి అయా నీ మేలులతో నీ కృపలతో నింపండి. అయా నీ సన్నిధి నీ బిడ్డలపై దిగుని గాక, నీ మహిమ దిగుని గాక, పరిశుద్ధాత్మ సన్నిధి ఇప్పుడు నీ బిడ్డలపై కమ్ముని గాక తండ్రి. అయా గొప్ప కార్యాలు మీరు జరిగించండి అయ్యా. అయా నీ సన్నిధి ఎల్లవేళ తోడుగా ఉంచండి, హస్తము చాపండి అయ్యా. ఏది ఎంత మాత్రం హాని చేయదన్నావు ప్రభా. ఏ తెగులు మీ గుడారం అంటదన్నావు తండ్రి. అపవాది కుయుక్తులను యేసు నామములో లయపరచబడును గాక. అయా నీ సన్నిధి ఇప్పుడు బిడ్డల పైకి దిగుని గాక, నీ మహిమ వస్త్రం దిగుని గాక ప్రభా. నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. అద్భుతం చేయండి ప్రభా. ఇది నమ్ము తండ్రి. అయా తండ్రి పెళ్లి రోజు పుట్టినరోజు బిడ్డలు దీవించి ఆశీర్వదించండి నైనా. అయా తండ్రి ఏ రోగాలతో ఏ బాధలతో వారిని విడిపించండి, అప్పుల బంధకాలు విడిపించండి, ఆర్థిక ఇబ్బందులు విడిపించండి, రక్షణ మారు మనసులో రక్షణ మారు మనసు దయచండి, జాబులు జాబులు తెచ్చండి, గర్భఫలాలు గర్భఫలం తెచ్చండి, గర్భవతులు నార్మల్ డెలివరీ తెచ్చండి. అయా బిడ్డలు భయపడుతున్న వారికి నిబ్బరం కలిగి ఏది ఎంత మాత్రం వాగ్దానం చేయదని వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చబడని కాక తండ్రి. అటు రీతికి మీరు దీవించి ఆశీర్వదించి అయా మరి ముఖ్యంగా తండ్రి ఎగ్జామ్లు తండ్రి అయా first year second year exam రాసిన బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా బిడ్డలకు తండ్రి ఏది ఎంత మాత్రం ఆంచి చుట్టూ అగ్ని కంచె మంచి ఆరోగ్య శక్తిని బలం దయచండి. అయ్యా తండ్రి నీకు కొంత మంచి ఫలితాలు బిడ్డలు పాస్ అవుదురు కాక. ఏ సబ్జెక్ట్ వరకు వీకుందో ఆ సబ్జెక్టులు మంచిగా అయ్యా అర్థమయ్యే సహాయం చేయండి ప్రభా. అటు రీతికి మీరు ఆశీర్వదించి ఎవరి బిడ్డలు మీరు అయ్యా రాసిన వారిని రాస్తున్న వారిని రాయబోతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా టెన్త్ క్లాస్ రాస్తున్న వారిని కూడా రాయబోతున్న వారిని అయా సెంటర్ సిలబస్ ప్రతి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని దీవించి ఆశీర్వదించి తండ్రి. అయా పరిశుద్ధాత్మ తండ్రి హస్తము తోడుగా ఉంచమని నీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని బిడ్డలారా, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. అగ్ని హోలీ స్పిరిట్ మందిరంలో చాలా పనులు కొద్దిగా ఉన్నాయి. వాటి నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. మీ కొరకు మేము ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నాం. మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించాలని. ఈ వాగ్దానం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఇంకా ఆత్మీయంగా ముందుకు నడిపిస్తాడు. మేము ఏది పెట్టినా ముందుగా మీకు మీ దగ్గరకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. God bless you, praise Lord.